ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్నే మీ పల్లెల్లో మీ వీధుల్లో ఎవరెవరు తిరుగుతున్నారో గమనిస్తున్నారా? ముసుగులు వేసుకుని వస్తున్న మోసగాళ్లని గుర్తుపడుతున్నారా? ఏంటి మోసగాళ్ళ అనుకుంటున్నారా? అవును, గ్రామాల్లోకి దొంగలు చొరబడ్డారు. మూఢనమ్మకాల పేరుతో పిచ్చి పిచ్చి వేషధారణలలో జనాలను మాయమాటలు చెప్తూ నిలువు దోపిడీ చేస్తున్నారు. అప్రమత్తంగా లేకపోతే మీ ఒళ్ళు ఇల్లు గుల్లవటం ఖాయం. ఇలాంటి ఘటనే వికారాబాద్లో జరిగింది.
మాయల మాటలు, పిచ్చి పిచ్చి వేషాలు, ముసుగులు వేసుకుని వస్తున్న మోసగాళ్లు. Be alert! మూఢ విశ్వాసాల పేరుతో నిలువు దోపిడీ. ప్రజల నమ్మకాలు, బలహీనతలను ఆసరాగా చేసుకుని పబ్బం గడుపుకునే వాళ్లకు కొదువలేదు. అమాయకులను నమ్మిస్తూ పూజలు, హోమాలు, దోష నివారణల పేరుతో డబ్బులు, నగలు లూటీ చేస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే వికారాబాద్ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. అయితే ఇక్కడ బాధితుడు తేరుకుని బాబాలకు బడిత పూజ చేశాడు. అమాయకులే టార్గెట్గా బురిడి కొట్టిస్తూ పబ్బం గడుపుకునే దొంగ బాబాలు జనాలకు చిక్కారు. డబ్బులు, నగలు లూటీ చేయబోయి ప్రజల చేతిలో తన్నులు తిన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్లో దొంగ బాబాలు హల్చల్ చేశారు. నస్కల్ గ్రామానికి చెందిన శ్రీధర్ అనే వ్యక్తి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహిస్తూ ఉన్నాడు. అయితే ఆగస్టు పదవ తేదీన మధ్యాహ్నం గుజరాత్ రాష్ట్రానికి చెందిన ఓ బొలెరో వాహనంలో ముగ్గురు బాబాలు, ఓ డ్రైవర్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు వచ్చారు. అందరూ కలిసి భోజనం చేశారు. ఆ తర్వాత మెల్లగా జారుకునే ప్రయత్నం చేశారు. కానీ శ్రీధర్ వారిని డబ్బులు అడిగాడు. ఈ సమయంలో శ్రీధర్ చెయ్యి పట్టుకున్న బాబాలు నీకు దరిద్రం పట్టిందంటూ భయపెట్టారు. ఈ దరిద్రం పోవాలంటే శాంతి పూజ చేయాలని నమ్మబలికారు. ఇంట్లో రాగి చెంబు ఉంటే తీసుకుని రావాలని సూచించారు. దొంగ బాబాల మాయ మాటలను నమ్మిన బాధితుడు శ్రీధర్ ఇంట్లోకి వెళ్లి పాత రాగి చెంబు తీసుకొచ్చాడు. అందులో దొంగ బాబాలు నీళ్లు పోశారు. శ్రీధర్ చేతికి ఉన్న బంగారం ఉంగరాన్ని రాగి చెంబులో వేశారు. అయితే పథకం ప్రకారం శ్రీధర్ను ఇంట్లోకి పంపించారు. అతను వచ్చేలోపు చెంబుకు తెల్లబట్ట కట్టారు. మరుసటి రోజు వరకు ఈ బట్టను విప్పవద్దని హితబోధ చేశారు. అయితే శ్రీధర్కు అనుమానం వచ్చి బట్ట విప్పి చూడగా అందులో రాయి ఉంది. దీంతో తేరుకుని ప్రశ్నించగా బాబాలు శ్రీధర్ను తోసేసి పారిపోయే ప్రయత్నం చేశారు. దీంతో శ్రీధర్ కేకలు వేయడంతో గ్రామస్తులు వచ్చి బాబాలకు బడిత పూజ చేశారు.
గ్రామస్తులంతా కలిసి బాబాలను పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ముగ్గురు నకిలీ బాబాలు, ఒక డ్రైవర్ బొలెరో వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. జనాలను మోసం చేసేందుకు ఉపయోగించే పూజా సామగ్రిని వాహనంలో గుర్తించారు. చూశారుగా, దరిద్రం పట్టిందని పూజలు చేస్తాము అని మాయమాటలు చెబితే నమ్మకండి. నమ్మితే అంతే సంగతులు. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉంటూ జనాలను బురిడీ కొట్టించే మోసగాళ్ల భరతం పట్టాలని పోలీసులు సూచిస్తున్నారు.